కాన్పూర్లోని ఖేరేపతి దేవాలయం ప్రత్యేక శక్తులు కలిగిన మహాదేవుడు శివుడిని విశ్వసించే ఒక ప్రత్యేక ప్రదేశం. ఈ ఆలయం పురాతనమైంది. ఇక ఇక్కడ చుట్టూ ప్రశాంతమైన చెట్లు, తోటలతో అందంగా ఉంటుంది ఈ ప్రాంతం. ఈ ఆలయం గోడలపై డిజైన్లు, రాతితో చేసిన ప్రత్యేక ప్రవేశ ద్వారాలు అందంగా కనిపిస్తాయి. ఒక ఇచ్చాదారి నాగిని 530 సంవత్సరాలుగా ఆలయానికి కాపలాగా ఉంచిన ఆలయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఆ నాగిని ఈ ఆలయాన్ని కాపాడుతుంది. మరి మహాదేవుని భక్తులైతే మీరు కూడా ఈ కథను వినండి, తెలుసుకోండి. యూపీలోని కాన్పూర్లో ఒక ప్రత్యేకమైన ఆలయం ఉంది. ఇక్కడ పాముల జాతర జరుగుతుంది. కోరికలు తీర్చే సర్పమే ఇక్కడి శివాలయాన్ని కాపాడుతుందని ఇక్కడ వాళ్ళంతా బాగా నమ్ముతారు. ఇప్పటి వరకు ఆ పామునైతే ఎవరు చూడలేదు. కానీ పాములు, సర్పాలు గుడి బయట ఉంటూ ఆలయాన్ని కాపాడుతూ ఉంటాయని ప్రజల నమ్మకం. ఈ ఆలయాన్ని శంకరాచార్యులు ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించారని కూడా ప్రజలు చెబుతారు. కాన్పూర్లోని పట్కాపూర్ ప్రాంతంలో వందల ఏళ్ల నాటి ఖేరేపతి ఆలయం ఉంది. 200 సంవత్సరాల క్రితం దైత్య గురువు శుక్రాచార్య తన కుమార్తె దేవయానిని జజ్మావ్ రాజు ఆదిత్యతో వివాహం చేశాడని నమ్ముతారు. ఒకరోజు శుక్రాచార్య తన కూతురిని కలవడానికి తన రాజభవనం నుండి బయటకొచ్చాడు. ఖేర్పతి ఆలయానికి కొద్ది దూరంలో ఆగి విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సమయంలో అతను నిద్రపోయాడు. శేషనాగు తన కలలో కనిపించి ఇక్కడ శివలింగాన్ని స్థాపించాలని, ఎందుకంటే తాను ఇక్కడ నివసించాలనుకుంటున్నానని చెప్పాడు. ఒక్కసారిగా శుక్రాచార్యుని నిద్రకు భంగం కలిగింది. నిద్ర లేచిన తర్వాత శుక్రాచార్యుడు శేషనాగు కోరిక మేరకు అక్కడ శివలింగాన్ని స్థాపించి ఆలయాన్ని నిర్మించాడు. ఏదైనా సోమవారం నాగపంచమి రోజున భక్తులు ఖచ్చితంగా ఆలయంలోని శివలింగాన్ని పూజించడానికి వస్తారు. ఈ ఆలయంలో శ్రావణ మాసంలో శివలింగాన్ని అందంగా అలంకరించి పూజలు చేస్తారు. ఇక్కడి పూజారి ఉదయం పూట ఆలయం తలుపులు తెరిచినప్పుడల్లా శేషనాథుని పైభాగంలో 2 తాజా పుష్పాలు కనిపిస్తాయి. అర్ధరాత్రి గుడి మూసేసిన తర్వాత ఏమవుతుందో, ఎవరు వస్తారో ఎవరికీ తెలియదు. కానీ తెల్లవారుజామున ఎవరు వచ్చి పూలు సమర్పిస్తారో ఎవరికీ తెలియదు అని కూడా చెప్తారు. ఒకప్పుడు నానారావు పీష్వా ప్రతి సోమవారం ఈ ఆలయానికి పూజలు చేసేందుకు వచ్చేవాడని కొంతమంది చెబుతారు. ఒకసారి బ్రిటిష్ సైన్యం వారిని వెంబడించి చుట్టుముట్టింది. నానారావు తప్పించుకుని ఖేడ్పతి ఆలయానికి చేరుకున్నాడు. వారిని పట్టుకోవడానికి బ్రిటిష్ సైన్యం ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే అదే సమయంలో వందలాది పాములు నలువైపుల నుండి బయటకొచ్చాయి. వారిని చూసి బ్రిటిష్ సైన్యం అక్కడి నుంచి పారిపోయింది. ప్రతి సంవత్సరం నాగపంచమి నాడు ఈ ఆలయంలో పాముల జాతర నిర్వహిస్తారు. జాతరలో భారతదేశం, విదేశాల నుండి పాము కాటుతో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పాము విషాన్ని తీయించుకుంటారు. ప్రతి సంవత్సరం నాగపంచమి నాడు ఈ ఆలయంలో నాగుల జాతర నిర్వహిస్తారు. కాన్పూర్లోని పట్కాపూర్ ప్రాంతంలో వందల ఏళ్ల నాటి ఈ ఖేరేపతి ఆలయం.
కాన్పూర్లో అనేక దేవతా ఆలయాలున్నాయి. నవాబ్గంజ్లో ఉన్న మా ఉజియారీదేవి ఆలయం ఎంతో గొప్పది. ఈ ఆలయాన్ని మా శీతల శక్తిపీఠం అని పిలుస్తారు. బ్రిటిష్ కాలంలో అంటువ్యాధి వ్యాప్తి చెందుతున్నప్పుడు నానారావు పీష్వా కాలంలో ఈ ఆలయం నిర్మించారు. అమ్మవారి పాదాల వద్ద సమర్పించిన నీటిని మసూచి మరియు చర్మ సంబంధ సమస్యల నుండి ఉపశమనం కలిగించేదిగా చెప్తారు. 1857లో ఈ ఆలయం విప్లవకారులకు కేంద్ర బిందువు. ఆలయంలో అప్పట్లో నాటిన వేప చెట్టు, మర్రి చెట్టు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయట. ఉజియారి తల్లి కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తుందని భక్తుల నమ్మకం. ఇక ఘటంపూర్లో నవరాత్రుల సమయంలో కూష్మాండదేవి ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయి కనిపిస్తుంది. రాష్ట్రంలోని ఏకైక కూష్మాండదేవి ఆలయం ఘటంపూర్లో ఉంది. ఘటంపూర్ పట్టణాన్ని స్థాపించిన ఘటందేవ్ రాజు గొర్రెల కాపరి కుధా ప్రసాద్కు అమ్మ కలలో తన జాడ చెప్పేసరికి ఆ స్థలాన్ని తవ్వి అక్కడ తల్లి విగ్రహం కనిపించిన చోట ఆలయం నిర్మించారు. గొర్రెల కాపరి పేరు తర్వాత స్థానిక ప్రజలు కూడా మాతా కూష్మాండను కుధాదేవి అని పిలుస్తారు. కాన్పూర్లోని దక్షిణ ప్రాంతంలో ఉన్న బారాదేవి ఆలయం ఆలయానికే కాకుండా ఈ ప్రాంతం కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం నిర్మించిన ప్రాంతం పేరు కూడా బారాదేవి. ఇది మాత్రమే కాదు, కాన్పూర్ సౌత్లోని చాలా ప్రాంతాలకు ఆ పేరు పెట్టారు. దర్శనం కోసం వచ్చిన భక్తుడు తాను అనుకున్న కోరిక తీరాక అక్కడ అమ్మవారికి సంచుల్ని కడతారు. బారాదేవిలో అత్యంత ప్రత్యేకత ఇదే. ఎవరి కోరిక తీరుతుందో అతను మళ్ళీ ఇక్కడికి వచ్చి తన కోరిక యొక్క సంచిని తెరుస్తాడు. ఈ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. కాన్పూర్లోని జంగ్లీదేవి ఆలయంలో కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఏడాది పొడవునా భక్తులు ఇక్కడికి వచ్చినప్పటికీ నవరాత్రుల సమయంలో ఈ ప్రదేశానికి ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. ఈ ఆలయానికి సంబంధించి అనేక ప్రత్యేక నమ్మకాలున్నాయి. ఏ భక్తుడైతే అమ్మవారిని తన కోరిక తీర్చమని అడుగుతాడో ఆ దేవత అతని కోరికలన్నీ నెరవేరుస్తుంది అని చెబుతారు. విగ్రహం వెనుకున్న కాలువలో ఇటుకను ఉంచి కోరికలు కోరుకోవాలి. తర్వాత ఆ ఇటుకను ఇంటి నిర్మాణానికి ఉపయోగిస్తే చాలా మంచి జరుగుతుందని చెప్తారు. తల్లి సీత తాపేశ్వరీదేవి ఆలయంలో తపస్సు చేసింది. బిర్హానా రోడ్లో ఉన్న మా తాపేశ్వరీదేవి ఈ ఆలయంలో డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ ఆలయ ప్రాంతంలోనే తల్లి సీతమ్మ లవకుశులకు జన్మనిచ్చింది అని కూడా చెప్తారు. ఆ తర్వాత ఆమె ముండన్ సంస్కారం కూడా ఈ ఆలయంలో నిర్వహించబడిందని చెప్తారు. దీని తర్వాత సీత వాల్మీకి మహర్షికి లవకుశలను అప్పగించి తపస్సు చేయడానికి ఈ ఆలయంలో ఉండిపోయిందట. సీతతో పాటు మరో ముగ్గురు సోదరీమణులు కూడా సీతతో పాటు తపస్సు చేయడం ప్రారంభించారు. నేటికి ఇక్కడ 4 దేవతా విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. అయితే ఏ విగ్రహం ఎవరిది అనేది మాత్రం ఎవరికీ తెలీదు. తపస్సు చేయడం వల్ల ఈ ఆలయానికి తాపేశ్వరీదేవి ఆలయం అని పేరొచ్చింది. ఆనందేశ్వర్ ఆలయం హిందువుల ప్రధాన ప్రసిద్ధ దేవాలయం. ఇది పూర్తిగా శివుడికి అంకితం చేయబడిందని చెప్తారు. అలాగే ఈ ఆలయం 18వ శతాబ్దంలో నిర్మించారని ఇక్కడి శిలా ఫలకం చూస్తే తెలుస్తుంది. ఈ ఆలయంలో శివుడు ఇప్పటికీ ఉన్నాడని నమ్ముతారు. సహజ శివలింగం ప్రధాన ఆకర్షణ. ఇది భారతదేశం మరియు భారతదేశం వెలుపల నుండి కూడా పర్యాటకులను, భక్తులను ఆకర్షిస్తుంది. ఆనందేశ్వర్లో శివరాత్రి పండుగ ఎంతో వేడుకగా జరుపుకుంటారు.
పంకి హనుమాన్ దేవాలయం లేదా పంచముఖి హనుమాన్ దేవాలయం అనేది కాన్పూర్లో మంచి ఫేమస్ పురాతన దేవాలయం. ఇది హనుమంతునికి అంకితం చేయబడింది. కాన్పూర్ నగర స్థాపనకు ముందే పంకి హనుమాన్ దేవాలయం స్థాపించబడిందని నమ్ముతారు. ఇక్కడ పంకిలో ఉన్న హనుమంతుడు దేవలోకం నుంచి వచ్చిన బహుమతిగా కనిపిస్తాడు. భగవంతుని ముఖ స్వరూపం రోజుకు 3 సార్లు మారుతూ కనిపిస్తుంది. తెల్లవారుజామున సూర్యోదయంతో స్వామివారి ముఖం బాలహనుమంతునిగా, మధ్యాహ్న సమయంలో యువకుడిగా, సాయంత్రం హనుమంతుడు మహాపురుషుడిగా కనిపిస్తాడు. మంగళవారం రోజుల్లో పంకి ఆలయాన్ని చూసేందుకు భారీ సంఖ్యలో యాత్రికులు వస్తారు. కాశీ ఆలయాన్ని రావణ దేవాలయం అని కూడా అంటారు. ఇది కాన్పూర్లోని చాలా ప్రసిద్ధి దేవాలయం. ఇది కాన్పూర్ కైలాష్ మందిర్ లోపల శివారు ప్రాంతంలో ఉంది. భారతదేశంలో 5 రావణుడి ఆలయాలున్నాయి. 1890లో నిర్మించిన ఆలయం ఒకటి ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉంది. రావణ దేవాలయం 364 రోజులు మూసేస్తారు. కేవలం ఒక్క విజయదశమి రోజు ఉదయం 4-6 గంటల మధ్య మాత్రమే తెరుస్తారు. జైన్ గ్లాస్ టెంపుల్ ఇక్కడ ఫుల్ ఫేమస్. కమల టవర్లోని ద్వారకాధీశ్ ఆలయానికి సమీపంలో ఉంది ఇది. జైన దేవాలయం జైన మతం యొక్క అనుచరులకు అంకితం చేయబడింది. ఈ జైన దేవాలయం హస్తకళ అద్భుతంగా ఉంటుంది. అన్ని వైపుల నుండి గాజులతో అలంకరించబడి ఉంటుంది. ఆలయం చాలా పెద్దది కాదు, కానీ మీరు ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయం లోపల అందంగా అలంకరించబడిన తోట మరియు విగ్రహాలు కనిపిస్తాయి. మతపరమైన కథలను చెప్పే అనేక కళాత్మక డిజైన్లు, అద్దాలు, రంగురంగుల పెయింటింగ్లు ఇక్కడ ఉన్నాయి. ఇస్కాన్ దేవాలయం మైనావతి మార్గులో ఉంది. ఇస్కాన్ ఆలయం కాన్పూర్లోని అందమైన దేవాలయం. ప్రతి సంవత్సరం వేలాది మంది సందర్శకులు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. శ్రీకృష్ణునికి అంకితం చేయబడిన ఆలయం. ఈ ఆలయంలో ఎంతో శాంతి లభిస్తుంది. ఇస్కాన్ను సందర్శించడానికి ఉత్తమ సమయం జన్మాష్టమి. ఇక్కడికి ఎంతోమంది భక్తులు వచ్చి తమ కోరికలు తీర్చమని ఆ స్వామిని వేడుకుంటారు. ఇలా కాన్పూర్లో ఎన్నో ప్రసిద్ధమైన దేవాలయాలు మీరు చూడొచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.